మన దేశం ప్రసిద్ధి చెందిన ఆలయాలకు నిలయం. అయితే దేశంలో కొలువై ఉన్న ఎన్నో ఆలయాలు సంవత్సరంలో కేవలం కొన్ని రోజుల పాటు మాత్రమే భక్తులకు దర్శనం కల్పిస్తూ ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. అలాంటి దేవాలయాల్లో ఏడాది కాలంలో కేవలం 4 నెలలు మాత్రమే భక్తులకు దర్శనం కలిగించే ఒక ప్రముఖ ఆలయం ఒకటి ఉంది. ఇంతకీ ఆలయ ప్రత్యేకత ఏంటి? 4 నెలలు మాత్రమే దర్శనం ఇవ్వడానికి గల కారణాలేమిటి అనే విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రముఖమైన పుణ్యక్షేత్రం సంగమేశ్వరం. అసాధారణ విశిష్టత కలిగిన సప్త నదుల సంగమంగా ఈ ఆలయం ప్రఖ్యాతిగాంచింది. సాధారణంగా ఒక పుణ్యక్షేత్రానికి 1 లేదా 2 నదుల సంగమం ఉంటుంది, లేదా 3 నదుల సంగమం ఉంటుంది. కర్నూలు జిల్లాలోని నంద్యాలలోని Sangameshwara ఆలయం కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలాపహారిణి, భీమరథి, భవనాశిని ఈ 7 పవిత్ర నదుల సంగమ సమీపంలో ఉండడం అతి గొప్ప విశేషం. ఇది సప్త నదుల సంగమం జరిగే ప్రదేశంగా అద్భుతంగా కీర్తి పొందింది. దీనిని అత్యద్భుతమని భక్తులు వర్ణిస్తూ ఉంటారు. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలమైన ఈ ఆలయం ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతంగా చరిత్రలో నిలిచింది. పూర్వం ఈ ప్రాంతంలోనే దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు సతీదేవిని అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెబుతుంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి Sangameshwara ఆలయంగా ప్రసిద్ధి చెందిందని చరిత్ర చెబుతుంది. పాండవుల వనవాసం సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడట. ఆయన ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీ వెళ్లిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకు వేపముద్దుని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలోకి విసిరేశాడు. భీముణ్ణి శాంతింపచేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టారంట. భక్తులు భీమేశ్వరుని దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని సూచించినట్లుగా స్థల పురాణం చెబుతుంది. అయితే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఆలయం క్రమంగా శిథిలమైపోయింది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని సుమారు 200 సంవత్సరాల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు 1,20,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లుగా శిథిలాలను చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపురద్వారం, పశ్చిమ దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మించబడి ఉండేవని చరిత్ర చెబుతుంది. కానీ ప్రస్తుతం అవేవీ కనిపించవు. ప్రస్తుతం కనిపించే ప్రధాన ఆలయం అత్యంత సాదాసీదాగా ఉంటుంది. ముఖమండపం పూర్తిగా శిథిలమైపోగా అంతరాలయం, గర్భాలయాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. గర్భాలయంలో సంగమేశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు. శివుడు వెనక వైపున ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు.
అంతకు ముందు వారిద్దరికీ వేరువేరు ఆలయాలు ఉండేవి. అయితే అవి శిథిలమైపోవడంతో లలితాదేవి, గణపతులను గర్భాలయంలో ప్రతిష్ఠించారు. అన్ని ఆలయాల్లో జరిగినట్లుగానే ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్టు నీటిలో మునిగి ఉండడమే దీనికి కారణం. ఈ పుణ్యక్షేత్రంలో మరో విశేషం ఉంది. వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వరాలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం ఒకంత ఆశ్చర్యం కలిగించక మానదు. ప్రస్తుతం ఎగువను కురుస్తున్న వర్షాలతో వరద నీరు Sangameshwara ఆలయాన్ని చుట్టుముట్టాయి. అంతేకాక వేపదారు శివలింగాన్ని కృష్ణమ్మ తాకింది. దీంతో శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించి గంగాముఖ సారని సమర్పించారు. వరద ప్రవాహం ఇలాగే కొనసాగితే మరో 3-4 రోజుల్లో గుడి మునిగిపోనుంది. మరో 8 నెలల వరకు స్వామివారి దర్శనం కలగడం కూడా కష్టమే. దీంతో చుట్టుపక్కల ప్రజలు లింగేశ్వరుని దర్శించేందుకు తరలి వస్తున్నారు. గుడి మునిగిపోతే నది సముద్రాన్ని తలపిస్తుంది. ఇక ఈ ఆలయ ప్రాంగణంలోని అనేక ఉపాలయాల్లో దేవతామూర్తులు పూజలు అందుకునేవారు. ఈ ఆలయాలన్నీ శిథిలమవడంతో కర్నూలు జిల్లాలోని అనేక ఆలయాలకు వాటిని తరలించారు. వాటితో పాటు పల్లవ సాంప్రదాయంలో నిర్మితమైన రథం కూడా ఉండేది. దాన్ని పురావస్తు శాఖ వారు జగన్నాథగుట్టకు తరలించారు. ఈ ఆలయం మొదటి నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తర్వాతే Sangameshwara ఆలయం 23 ఏళ్ల పాటు నీటిలోనే మునిగిపోయింది. అసలు ఇక్కడ ఆలయం ఉందనే విషయాన్ని కూడా జనం మర్చిపోయే స్థితి ఏర్పడింది. 2003 సంవత్సరం తర్వాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆలయం నీటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభిస్తుంటారు. ఇలా ఎంతో విశిష్టత కలిగి 7 నదులు కలిసే చోట కొలువై ఉన్న ఈ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల నరక బాధలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు.